టిఫిన్ కనేసి పెసలు నానబోసుకుంటున్నాం.
టిఫిన్ కనేసి పెసలు నానబోసుకుంటున్నాం.
పెసరట్టు వేసుకోవడానికి రెండు గ్లాసులు నానబోసుకుంటున్నాను.
పెసరట్టు
రెండు చాలు, ఎక్కువైతే. నానబోసుకున్న తర్వాత వీటిని కడుక్కోవాలి, వాష్ చేసుకో. ఈ విధంగా మంచిగా వేయించుకోవాలి, పల్లీలు బ్రౌన్ కలర్ వచ్చేటట్టుగా. పక్కకు తీసుకోవాలి. పక్కకు తీసుకున్న తర్వాత మనం ఎప్పుడు కానీ పల్లీ చట్నీ చేసుకునేటప్పుడు శనగపప్పు కూడా వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. పల్లీ చట్నీ చాలా బాగుంటుంది. వీలైతే కొబ్బరి కూడా వేసుకోవచ్చు, కానీ మాకు కొబ్బరి తినబుద్ధి కాదని మేము వేసుకోవట్లేదు. పల్లీలు మళ్ళీ శనగపప్పు ఈ రెండు వేయించుకొని మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇవి కూడా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేటట్టుగా వేయించుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇది మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నిన్న నానబెట్టిన ఒకసారి కడుక్కొని, ఒకసారి రెండు సార్లు కడుక్కొని మంచిగా ఇది మిక్సీ పట్టుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి, అల్లం ఉంటే మీ దగ్గర అల్లం కట్ చేసుకొని కడుక్కొని వేసి పట్టుకోవచ్చు. ఇదిగో చూడండి, నేను వేసుకున్నాను అల్లం ముక్క, పచ్చిమిర్చి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవడమే. ఇలా మంచిగా మెత్తగా పట్టుకోవాలి. మెత్తగా ఉంటేనే దోశలు మంచిగా వస్తాయి మనకు. రెండోసారి మిగిలింది కూడా మిక్సీ పట్టుకోవాలి ఇలా. ఇందులో మనము వేయించుకునేటప్పుడు పల్లి చట్నీకి శనగపప్పు, పల్లీలు, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవి వేయించుకోవాలి మంచిగా.
వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి, టేస్ట్ బాగుంటుంది ఇట్లా శనగపప్పు వేసుకుంటే. ఇలా ఒక దాంట్లో తీసుకొని చల్లార్చబెట్టుకోవాలి, లేదంటే అట్లనే వేడిగా పట్టినామో మిక్సీ ఖరాబ్ అవుతుంది. ఉప్పు వేసి ఇందులో ఇలా కలుపుకోవాలి. అంటే మనకు దోశలు మంచిగా వచ్చేటట్టు కలుపుకోవాలి, మరి ఇంత టైట్గా ఉంటే రావు. కొంచెం వాటర్ పోసుకొని ఈ పల్లి చట్నీ రెడీ చేసేటప్పుడు పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పల్లీలు, శనగపప్పు, జీలకర్ర వేయించుకున్నది, కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకోవడమే. ఇలా మెత్తగా పట్టుకోవాలి పల్లి చట్నీ. ఈ మధ్యలో కొంచెం వాటర్ పోసుకున్నా, కానీ వీడియో తీయలేదు. Ready friend.